Welcome to Omega India T V news. Medak మండలంలోని శివాయిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆర్డీఓ రమాదేవి ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ రైతులు తమ ధాన్యాన్ని వరి కొనుగోలు కేంద్రాల్లోని విక్రయించాలన్నారు. మధ్య దళారులను నమ్మి మోసపోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అది కట్ చేసుకో. రైట్.
ఇటు చూడండి సార్.
సార్ ఒక్కసారి చూడండి సార్, సార్ సార్ సార్
చూడండి.
దాంట్లో కొన్ని తీసిపోయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.